ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విస్తృత స్థాయి సమావేశంలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక వైసీపీ ఎంపీటీసీలని, జెడ్పీటీసీలని, కార్పొరేటర్లని ప్రలోభాలకి గురి చేస్తున్నారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు అధికార పార్టీకి సంబంధించిన నేతలు అనే ఒక కీలక వ్యాఖ్యలు చేసిన సందర్భం కనిపిస్తుంది. పార్టీ జెండా మోసి పార్టీ అండగా ఉన్న కార్యకర్తలని ఈరోజు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, ఎంతవరకు సమంజసం అని ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఎవరైతే తెలుగుదేశం పార్టీ నాయకుల చేతుల్లో బలయ్యారో ఆ కుటుంబాలందరినీ కలుస్తానని ఒక భరోసా కూడా ఇచ్చిన పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి కనిపిస్తోంది. ఇక నాలుగు సంవత్సరాలు ఏం మాట్లాడడానికి వీల్లేదు, అవిశ్వాస తీర్మానం పెట్టడానికి కూడా అవకాశం లేదు, కనీసం ఒకవేళ పెట్టినా కూడా కోర్టుల ద్వారా వాటిని అడ్డుకునే ప్రయత్నం చేస్తారు టీడీపీ నేతలు అని కొన్ని అనూహ్య వ్యాఖ్యలు కూడా చేసిన సందర్భం కనిపిస్తోంది. పదకొండు మంది ఎమ్మెల్యేలతో ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పైన ఒక రకమైన యుద్ధం ప్రకటించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ సంఖ్యాబలం లేదు కాబట్టి ఆయన ప్రజాక్షేత్రంలో మళ్ళీ వెళ్లేందుకు కూడా సన్నాహాలు చేసుకుంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఎన్నికలు ఫలితాలు వచ్చిన తర్వాత సుమారు పదిహేను రోజుల తర్వాత ఆయన పార్టీ ముఖ్య నేతలు ఆ కార్యకర్తలతో భేటీ అయిన పరిస్థితి కనిపిస్తోంది. ఇందులో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వం మీద, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మీద అనేక ఆరోపణలు గుప్పించిన పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ నేతలపై దాడులు చేస్తున్నారు అనే కోణంలో ఆయన విరుచుకుపడిన సందర్భం కనిపిస్తుంది. ఎవరు కూడా అధైర్యపడకూడదు, మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చే వచ్చే మార్గం ఉంది అని ఒక భరోసా, ఒక ధైర్యం నింపే ప్రయత్నం కూడా చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరైతే దాడులకు పాల్పడ్డారో, దాడులు నిర్వహించారో, ఎవరైతే ఆ బాధితులుగా మారారో వాళ్ళందరినీ కూడా ఒక యాత్ర ద్వారా కలుసుకుంటాను రాష్ట్ర వ్యాప్తంగానే ఒక ధైర్యాన్ని నింపే ప్రయత్నం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి. ఇక ఈరోజు విస్తృత స్థాయి సమావేశంలో కొంతమంది ముఖ్య నాయకుల సమక్షంలో ఆయన ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతానికైతే జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపైనే రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.